నా పేరు షేక్ ఇమ్రాన్ బాషా, వైఎస్ఆర్సిపి నాయకుడిని. ఈరోజు తెల్లవారి నుంచి పచ్చ మీడియాలో మరియు వాళ్లకు అనుకూలమైన సోషల్ మీడియాలో అంతా దుష్ప్రచారం భూమన అభినయ్ గారిని అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా టార్గెట్ చేసి వాళ్ళను బద్నాం చేసే కార్యక్రమము తెల్లవారి నుంచి టీడీపీ పచ్చ మీడియా అలాగే సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉంటాం. అసలు విషయానికి వస్తే పద్నాలుగో వార్డు అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగో వార్డు అధ్యక్షుడు, సోషల్ మీడియా జిల్లా ఉపాధ్యక్షుడైనటువంటి ఇరగం అనిల్ రెడ్డి గారు S V P rental bikes and cars అనే ఒక ప్రైవేటు వ్యాపారం తిరుపతిలో చేస్తున్నారు. గత కొన్ని రోజుల ముందు అతని వద్ద రెండు బైకులు రెంటల్ తీసుకున్న వ్యక్తి పవన్. ఆ పవన్ అనే వ్యక్తి బైక్ని రెంట్స్గా తీసుకొని ఆ రెండు బైకుల్ని తిరిగి అనిల్కి చేర్చకుండా ఆ రెండు బైకులు అమ్మేసిన పరిస్థితి. ఈ తరుణంలో పవన్ అనిల్ వద్దకు వచ్చి, అన్న నేను మీకు ఆ డబ్బులు ఇస్తాను అని చెప్పి అతని కార్యాలయానికి రావడం జరిగింది. ఈ విషయం కనుక్కున్న పవన్ బాధితులు ఎవరైతే ఉన్నారో జనసేన టీడీపీ కూటమి నాయకులు దినేష్ మరియు అలాగే జగ్గారెడ్డి అనిల్ గారి ఎస్విపి బైక్ రెంటల్ ఆఫీస్కి చేరుకొని అక్కడ పవన్ మీద విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తే పొద్దున్న తొమ్మిదిన్నరకు ఒక తొందరపాటు పోస్ట్ని తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు ఒక తొందరపాటు పోస్ట్ని సోషల్ మీడియాలో T D P official social media WhatsApp ఛానల్లో మరియు వాళ్ళకి సంబంధించిన అఫీషియల్ పోస్టులలో పోస్ట్ చేయడం జరిగింది. భూమన కరుణాకర్ రెడ్డి గారు మరియు భూమన అభినయ్ గారి ప్రధాన అనుచరుడు ఇర ఇరగం అనిల్ కుమార్ రెడ్డి దాడి చేశాడు అని ఒక తప్పుడు కథనాన్ని, తప్పుడు పోస్టుని తొమ్మిది గంటల యాభై నిమిషాలకు పోస్ట్ చేయడం జరిగింది. ఆ తప్పు అది ఆ కొద్దిసేపు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు దినేష్ అనే వ్యక్తి కూటమి నాయకుడని, జనసేన టీడీపీ ప్రధాన అనుచరుడు, తిరుపతి స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారి ప్రధాన అనుచరుడని తెలిసిన తరువాత నిజం కనుక్కొని కంగు తిన్న టీడీపీ నాయకులు అయినా సరే వాళ్ళు ఏదైతే పోస్ట్ వేశారో తెల్లారి దాన్నే నిజం చేయాలని, అదే నిజమని నమ్మించే భాగంలో ఈరోజు అమాయకుడైన బా అతను ఒక బాధితుడైన ఇరగం అనిల్ రెడ్డి పైన కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటూ అభినయ్ గారికి చేదోడు వాదోడుగా ఉండాడని అతనిపైన, అలాగే ఏదో ఒక నెపము, మచ్చలేని చంద్రుడికైనా మచ్చుంటుందేమో, మా నాయకుడు భూమన అభినయ్ గారికి మచ్చలేని చంద్రుడు మా నాయకుడు భూమన అభినయ్ గారు, ఆయన మీద ఏదో ఒక రకంగా బురద చెల్లాలనే ప్రయత్నంలో భాగంగా ఇరగం అనిల్ రెడ్డి గారి పైన తప్పుడు కేసులు కట్టడం జరిగింది. అలాగే రాష్ట్రంలోనే తిరుపతి శాఖ భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే భూమన అభినయ్ గారి నాయకత్వంలో తిరుపతి శాఖ వీళ్ళ నాయకత్వంలో చురుగ్గా పాల్గొంటున్న విషయం ప్రజలందరికీ తెలిసిందే. ఎలాగైనా వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తల మీద తప్పుడు కేసులు కట్టి మా గొంతుకను అభినయ్ గారు, కరుణాకర్ రెడ్డి గారు వెనకాల నడిచే వ్యక్తుల్ని తగ్గించే ప్రయత్నం చేయాలా, నాయకులని కార్యకర్తల్ని భయభ్రాంతులు గురి చేయాలన్న పన్నాగం కుట్రలో భాగంగా ఈరోజు అనిల్ గారి మీద తప్పుడు కేసు కట్టడం జరిగింది. కూటమి నాయకులకి మీడియా ముఖంగా చెబుతున్నా చెబుతున్నాము, మీరు ఎంత మమ్మల్ని తొక్కాలని ప్రయత్నిస్తే అందుకు రెండింతలు మూడింతలు అదనంగానే మేము పరిగెత్తామని, బంతిని ఎంత గట్టిగా మీరు కిందకు వేసి కొడితే అంత గట్టిగా అది పైకి తిరిగి వస్తుందని, మా రియాక్షను మా కార్యక్రమాలు ఇంతకు రెండు మూడింతలు ఎక్కువే ఉంటాయి కానీ తగ్గవని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. భూమన కరుణాకర్ రెడ్డి గారు అలాగే భూమన అభినయ్ గారిని మీరు బద్నాం చేయాలని ప్రయత్నించిన తిరుపతి ప్రజలకు వారి వారి పట్ల, వారి నాయకత్వం పట్ల పూర్తి అవగాహన మరియు పరిస్థితి ఉందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.